హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla farm అండి. ముందుగా వచ్చేసరికి అందరికీ జనవరి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో వచ్చేసరికి మీరు చూస్తున్నవి మన శ్రీ వెంకటేశ్వర ఫార్మ్స్లో ఉన్న బ్రీడర్స్ అండి. మూడు బ్రీడర్స్ అంటే వీటికి సంబంధించిన నెల రోజుల పిల్లలు అనేది ఈ వీడియోలో అనేది మీకు సేల్స్కి అనేది పెట్టడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు, పుంజులు ప్రతిదీ నెంబర్ వన్ క్వాలిటీలు అండి. పెరుగు క్రాసు, భీమవరం రిచ్ వాటాలండి మన దగ్గర ఉండేది. మీరు చూసుకోవచ్చు, బ్రీడర్లో ముందే నేను వీడియోలో పెట్టానండి, మీరు క్లియర్గా క్లారిటీగా చూసుకోవచ్చండి. వచ్చేసరికి పిల్లలండి, అంటే యాభై పిల్లలు పైనే ఉంటాయండి. ఒక యాభై నుంచి అరవై పిల్లలు అట్లా ఉంటాయి. రెండు బ్రూడింగ్ సెక్షన్లో అనేది ఉన్నాయండి. మీలో ఎవరికైనా అంటే ఒకరికే కావాలన్నా లేదు అంటే విడివిడిగా అంటే మామూలుగా అటు ఒక ఇరవై ఐదు పిల్లలు బ్యాచ్ లెక్కనైతే ఇద్దాం అనుకుంటున్నా అండి. అంటే కనీసం ఒక ఇరవై ఐదు పిల్లలు అట్లా, ఐదు పిల్లలు పది పిల్లలు అంటే ట్రాన్స్పోర్ట్ అంటే కొంచెం కష్టం అవుతుంది. నాకు ఇక్కడి నుంచి ఒంగోలు ఒక నలభై ఐదు కిలోమీటర్లు వస్తుందన్న. అందుకోసమనే కొంచెం ట్రాన్స్పోర్ట్ ఐదు పిల్లలు పది పిల్లలు తీసుకునే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. కనీసం ఒక ఇరవై ఐదు పిల్లలు తీసుకోగలిగితే మీకు కొంత కొంత అమౌంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది. నాకు కొంచెం ఏంటంటే ఎక్కువ పిల్లలు అయ్యేలాగే నాకు ట్రాన్స్పోర్ట్ చేయడానికైనా ఒక మనిషిని మాట్లాడుకొని తీసుకెళ్ళడానికైనా కూడా నాకు ఇబ్బంది ఉండదండి. ఇంకా ఐదు పిల్లలు పది పిల్లలకి వచ్చేలాగే కొంచెం మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది అన్న. మీరు వచ్చేసరికి ఎవరైనా ఒక అంటే కనీసం ఇరవై ఐదు పిల్లలు అంటే మనం తక్కువ రేటేనండి పెట్టింది. ఒక నెల పిల్లలు వచ్చేసరికి అంటే ఇది నెల కంటే ఎక్కువ ఉంటాయండి, ముప్పై ఐదు రోజులు ముప్పై ఏడు రోజులు అట్లా ఉంటాయండి. నెలలో ఏ వ్యాక్సిన్లు అయితే కంప్లీట్ అవుతాయి అంటే లసోటా, గంబోరా, మళ్ళీ లసోటా, గంబోరా అనేది నాలుగు వ్యాక్సిన్లు అనేది వీటికి అనేది కంప్లీట్గా అయిపోయినాయండి వీటికి వచ్చేసరికి. ఇంకా వీటి రేటు గురించి వచ్చేసరికి అంటే మనం వచ్చేసరికి నెల రోజుల పిల్ల అంటే ఇరవై ఐదు పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క పిల్లలు వచ్చేసరికి ఎనిమిది వందల లెక్కన అనేది మనం ఇస్తున్నామండి. అంటే ఇరవై ఐదు పిల్లలు అంటే ఇరవై వేల రూపాయలు అనేది అమౌంట్ అనేది అవుతుందండి. కనీసం మీరు ఒక ఇరవై ఐదు పిల్లలు తీసుకోగలిగితే నేను అనేది మీకు ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేస్తానండి, లేదు మీరు వచ్చి తీసుకుంటా అన్నా ఇస్తానండి. మీరు వచ్చి తీసుకుంటే ఇంకా ఒకటి రెండు పిల్లలు అదే అదనంగానే ఇస్తానండి, అంటే మామూలుగా ఫ్రీగానే ఇస్తానండి. లేదు నన్ను ట్రాన్స్పోర్ట్ చేయమంటే మటుకు ఇరవై ఐదు పిల్లలు అనేది నేను ఇస్తానండి. ఒక్కో పిల్ల వచ్చేసరికి ఎనిమిది వందల కాడికి పడిద్ది. వ్యాక్సినేషను అన్నీ కంప్లీట్ అయినాయండి, మీరు చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ సంక్రాంతికి అనేది మీకు వస్తాయండి. లేదు మీరు సపరేట్గా మీరు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసుకొని నేను బ్రీడ్ డెవలప్ చేసుకోవాలని అనుకున్నా కూడా మీకు అనేది మంచిగా అనేది ఉపయోగపడతాయండి. మన దగ్గర అనేది క్వాలిటీలు నెంబర్ వన్ క్వాలిటీలు అనేది ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. ఏదన్నా ఒకటి రెండు పిల్లలు ఏదన్నా బాగాలేదని అనుకుంటే తీసేస్తానండి, అదా అదేం పెద్ద విషయం కాదు. మీరు మంచి పిల్లలు అనేది మీరు తీసుకెళ్ళండి. నేను చెప్పగలిగేది అదే, మీకు మంచి నెంబర్ వన్ క్వాలిటీలు అనేది వస్తాయి. ఇంకోటి వచ్చేసరికి మీరు బ్రీడింగ్ అంటే అంటే నేను డెవలప్ అవ్వాలి సొంతగా, నాకంటూ ఒక బ్రీడ్ ఉండాలి అని అనుకున్న వాళ్ళు వచ్చేసరికి మీరు పిల్లలు తీసుకెళ్ళి వీటిని పెంచుకొని అంటే వీటి నుంచి వచ్చే తర్వాత వీటిని గుడ్లు పెట్టి తర్వాత గుడ్లు పెట్టడం, పిల్లలు చేయించుకోవడం అవన్నీ మీరు చేసుకోవచ్చండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి.
మీరు ఇంకా క్వాలిటీలో అయితే మీరు రాజీ పడాల్సిన పని లేదండి. మీరు చూసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసరికి భీమవరం రిచ్ వాటాలు, పెరుగు క్రాసులు అండి. మన దగ్గర ప్రతిదీ మీరు చూసుకోవచ్చండి. వాటాలు కానీ, పిల్ల క్వాలిటీ కానీ, యాక్టివ్నెస్ కానీ వీడియోలో చూసుకోవచ్చండి. క్లియర్గా క్లారిటీగా అనేది మీకు కనపడుతుంది, చూసుకోవచ్చండి. మొత్తం ఒకరే తీసుకున్నా కూడా ఇచ్చేస్తానండి. ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేస్తాను, లేదు మీరు వచ్చి తీసుకుంటా అన్నా చూసుకొని ఏదన్నా ఒకటి రెండు పిల్లలు ఏదన్నా కొంచెం నచ్చలేదన్నా అన్నా తీసేసి మిగతా అనేది మీకు ఇచ్చేస్తానండి. మీరు వచ్చి తీసుకున్నా ఇబ్బంది లేదు, లేదు నన్ను ట్రాన్స్పోర్ట్ పంపించమన్నా సరే పంపిస్తానండి. అంటే విడివిడిగా తీసుకున్నా ఇస్తాను. అంటే కనీసం ఒక ఇరవై ఐదు పిల్లలు తీసుకోగలిగితే ఇస్తానండి. పది పిల్లలు ఐదు పిల్లలు అనే వాళ్ళకి మీరు కొంచెం ఫోన్లో అనేది చేయొద్దన్న. ఐదు పిల్లలు పది పిల్లలు అంటే ట్రాన్స్పోర్ట్ చాలా కష్టమైపోతుంది. మీరు వచ్చి తీసుకునే పనికైతే తీసుకోండి, లేదనంటే కొంచెం కష్టమైపోతుంది. మీరు వచ్చేదైనా కూడా చాలా అంటే మీకు మనీ అనేది ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఎక్కువ అవుతాయి అన్న. నేను చెప్పగలిగేది ఏంటంటే ఒక ఇరవై ఐదు పిల్లలు కానీ మీరు తీసుకోగలిగితే మీకు అనేది ఇబ్బంది అనేది ఉండదన్న. ఇరవై ఐదు పిల్లలు తీసుకోండి. అంటే అమౌంట్ వచ్చేసరికి ఇరవై వేలు అవుతుంది అన్న. ఇరవై వేలు అనేది ఈ రోజుల్లో పెద్ద విషయం ఏం కాదు. మీకంటూ ఒక బ్రీడ్ అనేది ఆ నెంబర్ వన్ క్వాలిటీ అనేది మీ ఫామ్లో అనేది మీరు ఎన్ని రోజులు ఉన్నా సరే మీకు అనేది నిలబడిపోతుంది అన్న. నేను మరీ మరీ చెప్పగలిగేది అయితే మీకు ఇదేనన్నా. Thank you friends. Sri Venkateswara Kolla Farming.